నవంబర్ రెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆదివారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని పదకొండు మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళందరికీ స్పెషల్గా thanks. ఇక ఈరోజు అనంతపురం టమోటా స్టాక్ చూసుకుంటే ఈరోజు తగ్గింది. ఈరోజు టోటల్గా తొంభై ఐదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Ninety five thousand boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే పెద్దగా మార్పు లేదు. ఒక ఎనిమిది గంటల వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు అరవై రూపాయల నుంచి ప్రారంభమై ఎనభై, నూరు, నూట ఇరవై వరకు పలికాయి. రెండవ రకం కాయలు నూట ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై నూట యాభై, నూట డెబ్బై, నూట తొంభై, రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు రెండు వందల ఇరవై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై, మూడు వందల వరకు అయితే పలికాయి. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేటు మూడు వందల యాభై రూపాయలు, త్రీ ఫిఫ్టీ రూపీస్, తీన్ సో పచాస్ రూపాయ. ఈ వేలంపాటలు వచ్చి ఎనిమిది గంటల వరకు జరిగిన వేలంపాటల ప్రకారం మాత్రమే ధరలు. ఇంకా ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.